ఎమ్మిగనూరు పట్టణ పరిధిలోని శివన్ననగర్కు చెందిన చేనేత కార్మికుడు కీర్తిశేషులు గడిగె యువరాజ్ తీవ్ర అప్పుల భారంతో గత జనవరి 30న ఆత్మహత్య చేసుకుని మృతి చెందారు. ఈ ఘటనపై విషయం తెలుసుకున్న ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుడి కుటుంబాన్ని పరామర్శించి అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. తక్షణ సహాయ చర్యలలో భాగంగా ఎమ్మెల్యే మొదటగా 10,000 నగదు సహాయాన్ని అందజేశారు. లక్ష్మీపేటలోని మృతుల నివాసానికి వెళ్లి యువరాజు చిత్రపటానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి ఆవేదన విన్నారు.
ప్రోగ్రామ్ ఉన్న ఈరోజు ఇమీడియట్గా రమ్మని చెప్పి నేను నాకు చాలా బాధ అనిపించింది. చిన్న వయసులో యువరాజు గారి యొక్క మరణం తీరని లోటు మాకు దిగ్భ్రాంతి కనిపించింది. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో వారు ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఆ కుటుంబానికి మొన్న ప్రగాఢ సానుభూతి తెలియపరచడమే కాకుండా ఈరోజు ఆర్థికంగా 50,000 రూపాయలు ప్రభుత్వం నుంచి, నేను వ్యక్తిగతంగా మేము 10,000 రూపాయలు సహాయం చేయడం, ఈ డబ్బే కాకుండా రానున్న రోజుల్లో ఈ కుటుంబానికి అన్ని వేళలా అండగా ఉండేట్టుగా కూటమి ప్రభుత్వం మేమందరం కూడా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఆర్థికంగా ఏదైతే చితికిపోయినటువంటి ఆ చేనేత కళాకారుడు ఆవేశంతో చేసుకున్న నిర్ణయం ద్వారా ఈ కుటుంబానికి జరిగినటువంటి కష్టానికి మళ్ళీ ఏదైతే వాళ్లకు ఆర్థిక సహాయం అనేది అందించాలని చెప్పి ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. మళ్ళీ కూడా వారికి ఆర్థికంగా సహాయం చేస్తూ బిడ్డల భవిష్యత్తు ఏదైతే ఉందో, పిల్లలు చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. హుషారానమ్మ కూడా చెప్తున్నాం, భరోసా ఇచ్చి వాళ్ళందరి యొక్క భవిష్యత్తు కూడా అన్ని రకాలుగా అండదండలతో సహాయం చేస్తామని తెలియజేస్తున్నాం.